ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా ఎవరి తలరాతలు మారడం లేదు అంటే రైతు రైతు తలరాతలు. వెట్టి చాకిరీ చేసి వాళ్ళు పని చేసి పంట పండించి తీరా వాళ్ళ చేతికి వచ్చేది నష్టాలు, లేకుంటే చాలీ చాలకుండా అక్కడి వరకే. ధరలు పెరిగితే మధ్యలో దళారీ గడి తినేస్తాడు, వాళ్ళకి ఇచ్చేది ఏదో అంత చేతిలో పెట్టేసి. రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఇప్పటికీ అవి ఆత్మహత్యలు చూస్తూ ఉన్నాం, ఇప్పటికీ వాళ్ళ బాధలు ఏంటో చూస్తూ ఉన్నాం. ఏ పాలకులు కూడా రైతును ప్రయోజకుడిని చేసే విధంగా, వ్యవసాయం ప్రయోజకరంగా ఉండే విధంగా ఏ పాలకులు ఆలోచించడం లేదు. మన దరిద్రం ఏంటంటే సినిమా టికెట్ ధరలను డిమాండ్ అండ్ సప్లై చెప్పే పాలక సప్లై అని చెప్పే పాలకులు ఉన్నారు. సినిమా టికెట్ ధరలు డిమాండ్ అండ్ సప్లై అంటారు, రైతుల గురించి మాత్రం మాట్లాడరు. ఇప్పటికే రకరకాల కష్టాలతో బక్క చిక్కిపోయిన రైతు మీద త్వరలో ఓ పెద్ద బండ పడబోతూ ఉంది. అవును, ఒక బండ పడబోతూ ఉంది. డాలర్ విలువ పెరిగింది, రూపాయి విలువ బలహీన పడిపోయింది కదా. తాజాగా ఎరువుల కంపెనీలు కేంద్ర ప్రభుత్వానికి నివేదించాయట, రూపాయి విలువ దారుణంగా పడిపోయింది కాబట్టి మేము ఎరువుల మీద భారీగా ధరలు పెంచుతాం, అలా వద్దు అంటే మీరేదో నామకే వాస్తే ఇస్తున్నటువంటి సబ్సిడీ ఏదైతే ఉందో, దేశంలో ఎక్కువ అమ్ముడుపోయేది యూరియా, డిఏపి ఇవే. సో యూరియా మీద ఏం కేంద్రం ఇవ్వదు కానీ డిఏపి మీద ఒక సబ్సిడీ అనేది ఇస్తుంది, అది ఏమంటారు నామకే వాస్తే ఇస్తారు అన్నది ఎరువుల కంపెనీలు చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు డాలర్ విలువ విపరీతంగా పెరిగిపోయింది, మాకు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, అందుకని చెప్పి మాకు పడుతున్నటువంటి భారం కేంద్ర ప్రభుత్వం అనేది సబ్సిడీ రూపంలో అయినా మా భారాన్ని తీర్చండి, లేదు అంటే మేము రైతుల మీదనే ఆ భారం వేస్తాం. అంటే ఇప్పుడున్నటువంటి ఎరువులు విపరీతంగా పెరుగుతాయి, ఆ రెండింటికి ఒప్పుకోమంటే మేము ఎరువులను దిగుమతి చేయడమే ఆపేస్తాం. అట్లంటే ఇంకా ఎరువే చిక్కని పరిస్థితి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏమో సబ్సిడీ ఎక్కువ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. సో మీరు సిద్ధంగా లేకపోతే మేము రైతుల మీద వేసేస్తాం ఆ ఎరువుల ధరలు అని చెప్పి చెబుతూ ఉన్నారు. అట్లా చేస్తే ఇప్పుడే ఈ బక్క చిక్కిన రైతు మీద బండ వేసినట్లే అవుతుంది. ఈ రెండు వద్దంటే ఎరువులను మేము దిగుమతి చేసుకోవడమే ఆపేస్తాము అని అంటున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ రైతుల వీపులు విమానం మూత మోగించడానికి ఇప్పుడే నానా కష్టాలు పడుతున్నారు, లాభాలు లేవు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భార్య పిల్లలతో సహా ఆ పొలాలలో చనిపోతున్నారు. ఏందిరా అయ్యా వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేకపోయింది. చెప్పాను కదా, పాలకులకు సినిమా టికెట్ సినిమా టికెట్లు రేట్లు పెంచడం మీద దాని డిమాండ్స్ అండ్ సప్లై అని చెప్పి అంత గొప్ప గొప్ప పాలకులు ఉన్నారు. అటువంటప్పుడు ఇంకా మనం రైతుల గురించి ఏం ఆలోచిద్దాం లేండి.